హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మీ ముందుకి తక్కువ బడ్జెట్లో క్లియర్ టైటిల్ ఉన్న ప్రాపర్టీని తీసుకొచ్చాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ వచ్చేసి పల్నాడు జిల్లా వినుకొండ మండలం వినుకొండ రోడ్ నుంచి పన్నెండు కిలోమీటర్ డిస్టెన్స్లో పదకొండు ఎకరాల పొలం. ఎకరా తొమ్మిది లక్షలు చెప్తున్నారండి. విత్ నెగోషియబుల్ కూడా ఉంది. పొలం విషయానికి వస్తే ఫుల్ రెడ్ సాయిల్ ల్యాండ్, ఎర్రమట్టి నేల, అన్ని పంటలకు చాలా అనుకూలంగా ఉంటుంది. సో పొలంలో బోరు, ఫెన్సింగ్ అయితే లేదండి. ఎన్ఎస్పి కాలువ ఆనుకునే ల్యాండ్ అయితే ఉంటుంది. సో మెయిన్ తార్ రోడ్ నుంచి ఒక కిలోమీటర్ డిస్టెన్స్లో ట్వంటీ ఫీట్ మెటల్ రోడ్ అయితే వస్తుందండి. సో ఈ రోడ్ను ఆనుకునే ల్యాండ్ అయితే ఉంటుంది. సో పక్కన ఎన్ఎస్పి కాలువ కూడా ఉంది. డాక్యుమెంట్స్ పరంగా ఎటువంటి ప్రాబ్లం లేదు. Clear title and registration property. పక్కనే కరెంట్ లైన్ కూడా ఉందండి. ఈ ల్యాండ్ ఎవరైనా తీసుకునే ఇంట్రెస్ట్ ఉంటే పైన కనిపిస్తున్న మా నెంబర్కి కాల్ చేయండి. ఎవరైనా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు అమ్మదలిచినా కొనదలిచినా మమ్మల్ని సంప్రదించండి. పొలం తీసుకునే ఆలోచన ఉన్న వారికి మా వీడియోని షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ మీ ముందుకు వస్తాయి. Thank you.